ప్రజల ప్రాణాలతో రెస్టారెంట్లు చెలగాటమాడుతున్నాయి. పలు హోటళ్లు, రెస్టారెంట్లోని ఆహారం కల్తీమయంగా మారింది. గత కొద్ది రోజుల నుంచి హైదరాబాద్ వ్యాప్తంగా ఫుడ్ సేఫ్టీ అధికారులు పలు రెస్టారెంట్లపై దాడులు నిర్వహించారు. అయినా కల్తీ ఏమాత్రం తగ్గని పరిస్థితి. వంటకు ఉపయోగించే పదార్థాల్లో కల్తీని వివరించేందుకు state food laboratory assistant director విజయలక్ష్మితో మా ప్రతినిధి లహరి ఫేస్ టు ఫేస్.
రోజుల నుంచి కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు ఇటు రెస్టారెంట్స్, హోటల్స్లో అనేక రకాలుగా తనిఖీలు నిర్వహిస్తూనే ఉన్నారు. గత కొద్ది రోజుల నుంచి కూడా బయట ఫుడ్ తినాలంటే కూడా చాలామంది కూడా భయపడుతున్నటువంటి పరిస్థితి. ఏది నాసిరకం, ఏది అనారోగ్యం, ఏది ఆరోగ్యం, ఏ పదార్థం తినాలని కూడా చాలా మందిలో కూడా నెలకొన్నటువంటి ప్రశ్నలు. అయితే ప్రజెంట్గా మనము బయట ఫుడ్ అవాయిడ్ చేయాలని చాలామంది కూడా ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేసుకొని మరి తింటున్నారు. కానీ ఇంట్లో చేసుకున్నటువంటి ఫుడ్ ఏవైతే పదార్థాలు మనం ఇంట్లోకి తీసుకుంటామో అవి అసలు కల్తీయా కాదా, అసలు మనము బయట నుంచి తీసుకొచ్చేటువంటి పదార్థాలు నిజంగా అవి తృణధాన్యాలు అన్నీ కూడా ఒరిజినలా లేకపోతే ఒరిజినల్ కానట్టు వాటిలో కూడా కల్తీ జరుగుతుందా, ఇవన్నీ విషయాలు కూడా మనం ప్రజెంట్ తెలుసుకుందాం. ప్రజెంట్ మనము నాచారంలో ఉన్నటువంటి సేఫ్టీ ఫుడ్ ల్యాబొరేటరీ దగ్గర ఉన్నాము. ఇక్కడ చూసుకోవచ్చు కూడా మనం విజువల్స్లో కూడా ప్రతి వస్తువు, ప్రతి పదార్థం కూడా దాదాపుగా మనము ఇంట్లో వాడేటువంటి వస్తువులన్నీ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. వీటిలో కల్తీ ఏది, కల్తీ కానటువంటి వస్తువు, కల్తీ అయినటువంటి వస్తువు ప్రతిదీ కూడా మనకు టెస్ట్ చేసి చూపిస్తారు madam. So assistant director Vijayalakshmi madam ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మ్యామ్, చూసుకోవచ్చు బయట ఫుడ్ తినాలంటే చాలా మంది కూడా భయపడుతున్నటువంటి పరిస్థితి. సో గత సంవత్సరం నుంచి తనిఖీలు నిర్వహిస్తూనే ఉన్నారు. బయట రెస్టారెంట్స్, హోటల్స్ అంటే బయట చూస్తే చాలా నీట్గా ప్లెజెంట్గా కనిపిస్తుంది, కానీ లోపల కిచెన్ చూస్తే చాలా భయంకరంగా బొద్దింకలు, ఎలుకలు కూడా తిరుగుతున్నాయి. సో ప్రజలు దీంతో ఇంట్లో ఫుడ్డే ప్రిపేర్ చేస్తున్నారు, చాలామంది ప్రిపేర్ చేసుకొని తింటున్నారు. కానీ ఇంట్లో ఫుడ్ సేఫ్గా చాలా అంటే తృణధాన్యాలు కావచ్చు, ఇటు వంట పదార్థాలు అన్నీ కల్తీ లేనటువంటి వస్తువులే అని చాలా మందిలో కూడా నెలకొన్నటువంటి ప్రశ్న. ఇక నీళ్ళ దగ్గర నుంచి పాలు, పెరుగు ప్రతీదుల్లో కూడా కల్తీ ఉన్నటువంటి, మొన్న రీసెంట్గా చూస్తాం అల్లంలో కూడా కల్తీ ఉంది అని చెప్పేసి. సో దీన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి? మినిమం ఇంట్లో హౌస్ వైఫ్స్ ఉంటారు, వాళ్ళు బయట నుంచి ఏదైనా ఒక పదార్థం తీసుకొచ్చినప్పుడు అది కల్తీనా కాదా అని చెప్పేసి వాళ్ళు ఎలా ఐడెంటిఫై చేయాలి?
ఇప్పుడు మనకు ఈ పల్స్ ఉన్నాయండి, కందిపప్పు ఉంది. కందిపప్పులో కల్తీ అని అంటే కనుక మనకు ఎకనామికల్గా లాస్ చేయడానికి ఇది కందిపప్పు మనకి ఇలా ఉంటుందండి నీట్గాను. దీన్ని మనకు కల్తీ చేయడానికి లంకెపప్పు అని దొరుకుతుందండి. ఈ లంకెపప్పు మిక్స్ చేస్తారనమాట దీంట్లో. సో దీంతో వాళ్ళు క్యాష్ చేసుకుంటారు ఇది. తర్వాత ఈ అంటే కొంచెం క్వాలిటీ చూడగానే బాగా లేకుండా ఉండడము, చూడగానే ఇంప్రెషన్ లేకుండా ఉండడము, అట్లాంటివి ఏమన్నా ఉంటే కనుక సపోజ్ ఇది దీనికి యాడ్ చేశారనుకోండి, ఇది కొంచెం తేడా తెలుస్తుంది కాబట్టి దీనికి కలర్ యాడ్ చేస్తారనమాట. కలర్ యాడ్ చేసినప్పుడు మనకు అంత చాలా బాగుంది అని అనిపిస్తుంది. కలర్ యాడ్ చేసినప్పుడు దీని కలర్ ఇలా ఉంటుందండి. కలర్ 1 minute test. అసలు ఇది పెద్దగా ఇబ్బంది ఏం కాదు. చూడండి, ఇది న్యాచురల్ది, ఇదేమో కలర్ యాడెడ్ కలర్ ఉన్న పల్స్. మనకు జస్ట్ వాటర్ వేసానండి.
ఓకే, మీరు ఏం మిక్స్ చేశారు మ్యామ్ ఇప్పుడు ఎలా తెలుసు?
జస్ట్ వాటర్ ఒక బీకర్లో టెస్ట్ ట్యూబ్లో కొంచెం శాంపుల్ తీసుకున్నాను, వాటర్ యాడ్ చేశాను. కలర్ ఎంత ఈజీగా బయటకు వచ్చేసింది చూడండి. ఇది అసలు చాలా ఇలాగా అండి. ఇది సింపుల్ టెస్ట్, మనం చేసుకోవచ్చు. మనకి ఏదైనా డౌట్ అనిపిస్తే కనుక ఇంట్లో ఇలా చేసుకోవచ్చు అండి. తర్వాత మిల్క్లో adulteration మామూలుగా మనకు మిల్క్లో అవుతుందండి. మిల్క్లో స్టార్చ్ అండి, స్టార్చ్ ఇప్పుడు మిల్క్లో స్టార్చ్ అంటే ఎక్కువ థిక్ మిల్క్ థిక్గా కనబడడానికని స్టార్చ్ కలుపుతారు. ఇది ఇప్పుడు ఒరిజినల్గా అండి మిల్క్ స్టార్చ్.
ఓకే,
మేము అయోడిన్ సొల్యూషన్ కలిపితే కనుక స్టార్చ్ ఉంటే ఇలా బ్లూ కలర్గా మారిపోతుందండి. తర్వాత యూరియా అంటే కొంచెం మిల్క్ ఫ్యాట్ కనబడాలి అన్నట్టుగా కలుపుతారండి, యూరియా కలుపుతారు. యూరియా ఉంటే కనుక ఇలా ఎల్లో కలర్, యాడెడ్ యూరియా ఉంటే కనుక ఇలా ఎల్లో కలర్ వస్తుంది. మామూలుగా మనకు కొంచెం క్యారీ ఫార్వర్డ్ అవుతుంది, దానికి ఒక లిమిట్ ఉంటుందండి యూరియాకి. అంటే ఇప్పుడు గడ్డికి చల్లుతారు యూరియా, దాంతో కొంచెం పాలు వస్తాయి మనకి, పాలల్లో కూడా ఆ యూరియా వస్తుంది. కాకుండా మనకి ఇంకా ఎక్కువ యాడెడ్ యూరియా ఇట్లా ఉంటే కనుక మనకి స్పాట్ టెస్ట్లో తెలిసిపోతుందండి. తర్వాత ఇది హైడ్రోజన్ పెరాక్సైడ్ అని కలుపుతారు. ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ కలిపితే ఏంటంటే ఇది ప్రిజర్వ్ ఎక్కువ రోజులు ఉండడానికని కలుపుతారండి. ఇప్పుడు మనకు అది డౌట్గా ఉంటే ఇది అంటే అన్ని టెస్టులు కూడా ఇంట్లో చేసుకోలేమండి. ఇది ఒకటి స్టార్చ్, ఇది ఒకటి కనుక ఇంట్లో చేసుకోగలుగుతాం, ఇవన్నీ కూడా చేసుకోలేము. ఇదేమో కల్తీ, ఇవన్నీ పాలలో స్పాట్ టెస్టులు మేము చేసి చూపిస్తున్నాము, కల్తీ ఇవన్నీ కూడా.
అంటే ఇవన్నీ పాలలో కలిపేటువంటి పదార్థాలు కల్తీ.
తర్వాత ఇది ఒకటి నురుగ రావడానికి, మిల్క్ ఉంది అని అంటే మిల్క్లో ఇది మేము మిల్క్లో నురుగ రావడానికి అంటే యాడెడ్ మిల్క్ ఉన్నాయనుకోండి, సింథటిక్ మిల్క్, వాటిలలో మనకి చూడగానే ఇంప్రెషన్ కనబడాలి, అది నిజంగా మిల్కా లేదా అని ఇట్లా పోసి చూస్తుంటే నురుగు వస్తుంది మనకు న్యాచురల్ మిల్క్ అయితే. అలా నురుగ రావడానికి ఇది యాడ్ చేశారండి. ఇది పాజిటివ్ వచ్చింది, నురుగ వచ్చిన మిల్క్ అనమాట. ఇది న్యాచురల్ మిల్క్ అనమాట. ఇవన్నీ కూడా మనం ఇళ్లలో చేసుకోలేము. ఇది ఒకటి కనుక ఐడిన్, ఇది ఒకవేళ స్టార్చ్ యాడెడ్ ఉంది అంటే కనుక మనకు ఒకటే కొంచెం ఒక గ్లాస్లో అయినా మిల్క్ తీసుకొని టించర్ ఐడిన్ దొరుకుతుంది మనకు మెడికల్ షాప్లో, అట్లా ఒక 2-3 డ్రాప్స్ వేస్తే కనుక ఇది బ్లూ కలర్ వస్తుందండి.
ఎలా చేసుకోవాలి మ్యామ్ ఇంట్లో ఎలా? ఓకే
అది యాడెడ్ స్టార్చ్ యాడ్ చేసింది అనమాట మిల్క్ ఇది.
ఓకే,
తర్వాత ఇది జాగరి అండి. జాగరి ఇది కలర్ యాడ్ చేసిన జాగరి అండి. ఇది న్యాచురల్ జాగరి. కలర్ యాడ్ చేస్తే ఇలా ఉంటుందండి, న్యాచురల్గా అయితే ఇలా ఉంటుంది జాగరి. తర్వాత ఆయిల్ మనకు మామూలుగా అయితే లేబుల్డ్ ప్యాకెట్స్ వస్తాయి ఆయిల్స్. లేబుల్స్ ప్యాకెట్స్ వచ్చినప్పుడు ఏంటంటే దాంట్లో కొంచెం ఇప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ అని క్లియర్గా రాస్తారు, కొంచెం చిన్నగా ఇక్కడెక్కడో రాస్తాడు పామోలిన్ ఆయిల్ అని రాస్తాడు. అంటే ఒక 70% పామోలిన్ ఆయిల్ ఉండి 30% సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది. అది మనకి ఏంటంటే ఎకనామికల్గా లాసు. ఇది ఏంటంటే మనకు బయట బండీలలో వేపుతానే ఉంటారు, పొద్దున్న ఎప్పుడో స్టార్ట్ చేస్తారు, అది ఎన్ని రోజులైనా అది వాడుతూనే ఉంటారు అట్లాగే. అది ఇదిగోండి ఇలా అవుతుంది ఆయిల్, దాన్ని అట్లాగే ఉంచుతారు, మళ్ళీ కొత్త నూనె దాంట్లోనే పోసేస్తారు, అది వేపుతానే ఉంటారు. దీనికి ఒక TPC test చేస్తామన్నమాట, టోటల్ పోలార్ కాంపౌండ్ చూస్తామన్నమాట. ఇది మాకు 70% ఎంతో వచ్చిందమ్మా. మామూలుగా అయితే ఫ్రైడ్ ఆయిల్స్లలో 25% మించి ఉండకూడదు అనమాట. మాకు 70% వచ్చింది ఇది ఆయిల్లో.
తర్వాత టీ పౌడర్ అమ్మ. సార్ మీరు కొంచెం అటు జరుగుతారా? ఇది టీ పౌడర్ అమ్మ. Tea powder natural tea powder చూపిస్తాను మీకు, యాడెడ్ కలర్ ఉన్న టీ పౌడర్ చూపిస్తాను. ఆ కలర్ ఎందుకు యాడ్ చేస్తారంటే కొంతమంది ఏం చేస్తారంటే టీ పౌడర్ని బాగా రెస్టారెంట్లో అట్లా వాడి పాడేసింది కూడా తీసుకొని అది కలర్ చేస్తారు, డ్రై చేసి దానికి కలర్ వేస్తారనమాట.
డ్రై చేస్తారు,
ఆ కలర్ వేసుకొని అట్లా వాళ్ళు సేల్ చేస్తారనమాట. ఇది ఇప్పుడు న్యాచురల్దమ్మా. న్యాచురల్ది మనకి ఇది కూడా సింపుల్ టెస్ట్, మనం జస్ట్ ఏం కెమికల్స్ వాడకుండానే యూజ్ చూడొచ్చు అనమాట. ఇది యాడెడ్ సింథటిక్ కలర్ ఇందులో ఉంది, చాలా ఎక్సెస్ ఆఫ్ కలర్ ఉందన్నమాట. ఇది న్యాచురల్ పౌడర్, ఇది యాడెడ్ కలర్ అనమాట. టీ పౌడర్లో యాడ్ వచ్చేస్తుంది అది.
జస్ట్ వాటర్ పోస్తేనే ఇవన్నీ రిజల్ట్.
ఇదేమో కూల్ డ్రింక్స్ అమ్మా, కలర్స్ 2-3 కలర్స్ వాడారు దీంట్లో సోడాలో.
సోడాలు
ఇది చికోరి అనమాట. చికోరి ఇప్పుడు మీకు బయట ఫిజికల్గా చూడడానికి ఏముండదు, కాకపోతే ఇది ఎక్కువ ఉందన్నమాట. మనకు మామూలుగా కాఫీ చికోరి 49 చికోరి, 51 కాఫీ ఉండాలి. ఇది చికోరి ఎక్కువ ఉందన్నమాట ఇందులో. ఇవి ఫ్రైమ్స్, మనకి రోడ్ సైడ్ దొరుకుతాయి ఫ్రైమ్స్, చాలా ఇష్టంగా తింటారు బాగా.
పిల్లలు చాలా ఇష్టంగా తింటారు చాలా మంది.
ఇదండి అసలు మనకు ఒక 7 సింథటిక్ ఫుడ్ కలర్స్ ఉంటాయమ్మా. 7 కూడా కొన్ని పదార్థాలలో పర్మిటెడ్. ఆ పర్మిటెడ్ కూడా ఎంత అంటే ఒక్కొక్క కలర్ 100 ppm permitted అనమాట, ఇంకా ఎక్కువ ఉండకూడదు. అయితే ఇప్పుడు ఇది కలర్ ఏంటంటమ్మా, ఇవి non permitted colours, rhodamine B వచ్చింది మాకు ఇందులో. ఇవి అసలు ఉండకూడదు, ఈ కలర్స్ అనేది ఫుడ్లో అస్సలు యూజ్ చేయకూడదు.
మ్యామ్ ఈ కలర్ అయితే అసలు బ్యాన్ చేశారు మ్యామ్ అసలు.
రోడామిన్ బి కలర్ వచ్చింది మాకు, ఇది అసలు ఇది ఉండకూడదు, సింథటిక్ ఫుడ్ కలర్ కాదు ఇది. ఇది తింటే కార్సినోజెనిక్ అమ్మా రోడామిన్ బి అనేది, చాలా హెల్త్కి చాలా ఇష్యూస్ వస్తాయన్నమాట. ఇది జాంగ్రీ మామూలుగా అయితే మాకు సన్సెట్ ఎల్లో ఉంటుంది. సన్సెట్ ఎల్లో 100 ppm limit. ఇందులో చాలా ఎక్సెస్ కలర్ ఉందన్నమాట. ఇది కలర్ చాలా కలర్ఫుల్గా కనబడుతుంది కదా, అందరు చూడగానే అట్రాక్టివ్గా తింటారమ్మా. తర్వాత ginger garlic paste. Ginger garlic paste ఏంటంటే ఒక టోటల్ సాల్యుబుల్ సాలిడ్స్ ఒకటి చూస్తామన్నమాట. తర్వాత ఇందులో మైక్రోస్కోప్లో చూస్తే కనుక ఈ స్ట్రక్చర్స్ వేరే ఇంకేమన్నా ఉన్నాయా అదర్ then అల్లం వెల్లుల్లి కాకుండా ఇంకేమన్నా అరటి కాండంది కానీ లేక పొటాటో మిక్స్ చేస్తారు కదా అది కానీ ఏమన్నా ఉన్నాయని అది మైక్రోస్కోప్లో చూస్తే తెలుస్తుంది. ఇందులో సింథటిక్ ఫుడ్ కలర్ అనేది అసలు ఉండకూడదు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇవన్నీ ఎక్స్ట్రా ఏదైనా యాడ్ చేస్తారు, దాన్ని కలర్ఫుల్గా చేయడానికి synthetic food colour add చేస్తారు. ఇందులో సింథటిక్ ఫుడ్ కలర్ అసలు పర్మిటెడ్ కాదు. సేవరీస్లమ్మ ఇది కూడా మనకు 100 ppm limit, చాలా ఎక్సెస్ స్నాక్స్ కింద తినడానికి ఇవన్నీ కూడా ఎక్సెస్ కలర్స్ ఉన్నాయి.
ఈవినింగ్ స్నాక్స్ కి బయట స్ట్రీట్ వెండర్స్లో అమ్ముతారు
అది కూడా సేమ్ శాంపుల్ అమ్మ, అట్లా లేబుల్ లాగా వస్తుంది మనకు, ఇది సేమ్. తర్వాత ఇది కేక్, ఈ కేక్లో 100 ppm మాకు లిమిట్ కలరు. ఇది చాలా ఎక్సెస్ కలరు ఇందులో ఉందండి. ఇవన్నీ కూడా కలర్ఫుల్గా కనబడడానికి చాలా కలర్స్ యాడ్ చేసేస్తారు కదా. ఇలా ఇవన్నీ నాన్ పర్మిటెడ్ కలర్స్. ఇవి పర్మిటెడ్ కలర్స్ ఉన్నా సరే కానీ మనకు ఉన్న దానికంటే చాలా ఎక్సెస్ ఉంది కలరు. తర్వాత కల్తీ అనేదమ్మా, ఇవి చాలా కాస్ట్లీ. ఏలకులు చాలా కాస్ట్లీ, మనకు న్యాచురల్గా ఉంటే ఇలా ఉంటాయి అన్నమాట. ఇవి కొంచెం అన్రైపను, సరిగ్గా పండకుండా ఉన్నాయి కూడా వీటిలలో మిక్స్ చేసి సేల్ చేస్తారనమాట. కొంచెం ఇలా ఇదిగోండి ఇలా ఉన్నాయన్నీ కూడా. ఇది ఏంటి అని అంటే ఒక్కోసారి లైట్గా గ్రీన్ కలర్ కూడా యాడ్ చేస్తారనమాట, దీంతో ఇది కలవాలి అన్నట్టుగా, అంటే క్యాష్ చేసుకోవడానికి. ఇది ఒక చాలా కాస్ట్లీగా ఉంటుంది కదా, ఈ చీప్గా ఉన్నాయి దీంట్లో కలిపితే క్యాష్ చేసుకోవడానికి ఇది చేస్తారు. ఇది బిర్యానీ అమ్మ, ప్రిపేర్డ్ ఫుడ్. ఇది బిర్యానీ. బిర్యానీలో ఇది కలర్ యాడెడ్ కలర్ ఉంది. అసలు బిర్యానీలో యాడెడ్ కలర్ అనేది ఏది ఉండకూడదు, న్యాచురల్ కలర్ తప్ప యాడెడ్ కలర్ ఉండకూడదమ్మా. ఇది కూడా అంతే, మనకు కర్రీస్ ఫ్రై, ఆలూ ఫ్రై దీంట్లో కలర్ ఉంది. ఈ వీటిలో కూడా ప్రిపేర్డ్ ఫుడ్లో కలర్ అనేది ఉండకూడదు. ఈ సాసెస్, చిల్లీ సాస్, చిల్లీ సాస్లో కలర్ ఉండకూడదు. గ్రీన్ చిల్లీ సాస్ కానీ రెడ్ చిల్లీ సాస్లు ఏవైనా సరే ఈ కలర్ ఉండకూడదమ్మా.
కానీ ఈ మధ్య సాసులు ఎక్కువ వాడుతున్నారు.
ఎక్కువ యూజ్ చేస్తున్నారు, సాస్లో కలర్ ఉండకూడదు. ప్రిజర్వేటివ్స్ ఎక్కువ వాడుతున్నారు, సింథటిక్ ఫుడ్ కలర్స్ వాడుతున్నారు వీటిలలో. తర్వాత ఇవి ధనియాలమ్మా. ఇవి ధనియాలు న్యాచురల్ ధనియాలు ఇవ్వండి. న్యాచురల్ ధనియాలు ఇలా ఉంటాయి. ఇప్పుడు ఇది కలర్ యాడెడ్ ధనియాలు అనమాట. అంటే కొంచెం క్వాలిటీ చీప్గా ఉన్నాయి, చీప్గా ఉండి కొంచెం చిన్నగా, కొంచెం అదే సరిగ్గా పంట కోయక ముందు, అంటే పంటకి అదేమంటారమ్మా, పంట సరిగ్గా కాకముందే తీసింది, దానికి కలర్ యాడ్ చేసేసి దీంట్లో కలిపేస్తారనమాట.
కానీ how to identify ma'am?
తర్వాత జాపత్రి, జాపత్రి అనేది కూడా ఇది జాపత్రి, ఇది క్వాలిటీ తక్కువ క్వాలిటీది. ఇదేమో యాడెడ్ కలర్, దీన్ని కలర్ యాడ్ చేస్తే చాలా చూడగానే ఇంప్రెషన్ బాగా ఉంటుంది అన్నమాట, చాలా బాగుందిలే అని అనుకుంటాం. ఇది టర్మరిక్, చిల్లీ పౌడర్, ఇవన్నీ కూడా కలర్స్, యాడెడ్ కలర్స్.
ఈ మ్యామ్ టర్మరిక్ సాల్ట్ అనేది మస్ట్ అండ్ should ప్రతి వంటలో కూడా, ఈ కారం కూడా. కానీ వీటిని ఎలా గుర్తుపెట్టాలి మ్యామ్? ఈ మధ్య కాలంలో ఒకప్పుడు పసుపు కొంచెం వేసుకునగానే కలర్ అనేది మనకు కనిపించేది.
ఇప్పుడు ఇక్కడ వచ్చేది
కానీ ఇప్పుడు ఎంత పసుపు వేసినా ఒక స్పూన్ వేస్తే కూడా కలర్ అనేది మనకు కనిపించట్లేదు.
అంటే ఇప్పుడు ఇందులో మనకి స్టార్చ్ యాడ్ చేశారమ్మా, పిండి కలుపుతారు, రైస్ ఫ్లోర్ కానీ కార్న్ ఫ్లోర్ కానీ కలుపుతారనమాట. దీంట్లో కలిపేసి కలర్ యాడ్ చేస్తారు. సో అది మనకు పెద్దగా కలర్ బయటికి రాదు. ఉన్న కలర్లో పిండి ఎక్కువ కలిపేటప్పటికి మన కలర్ అనేది తక్కువ కనబడుతుంది, ఇంటెన్సిటీ.
ఏమైనా ఎఫెక్టివా మ్యామ్ ఇట్లా పసుపులో ఇంత పిండి కలపడం ఇదంతా?
అంటే అది హెల్త్కి పిండి కలిపితే ఎఫెక్టివ్ కాదు, కానీ కాకపోతే సింథటిక్ ఫుడ్ కలర్స్ ఏమన్నా కలిపితే మంచిది కాదు కదమ్మా అందులో. తర్వాత ఇది కూడా అంతే, దీంట్లో మామూలుగా అయితే మనకు సాల్ట్ కూడా ఉండకూడదు అనమాట. కొంచెం క్యాష్ చేసుకో, వెయిట్ ఎక్కువ రావడానికి సాల్ట్ యాడ్ చేస్తారు. అట్లాగే తొడమలు కొంచెం మంచి క్వాలిటీ కాకుండా ఉన్న మిర్చి అవన్నీ కలిపి పొడి చేసి దానికి కలర్ యాడ్ చేసేస్తారు ఇలాగా. ఇదేమో గసగసాలలో ఏంటంటే తోటకూర సీడ్స్ యాడ్ చేశారు ఒకటి, తర్వాత రవ్వ యాడ్ చేశారు, వెయిట్ ఎక్కువ రావడానికి రవ్వ యాడ్ చేశారు. ఇది కల్తీ తోట దీంట్లో గసగసాలలో. ఇవన్నీ కూడా ఇక్కడ మనకు చూపించిన కలర్స్.
మ్యామ్, మినిమం వాటర్ కూడా ఎట్లా ఐడెంటిఫై చేయాలి? వాటర్
వాటర్ అంటే అది మనకు అనాలిసిస్ చేస్తే తప్ప చెప్పలేమమ్మా. టీడీఎస్ అనేది ఉంటుంది మాకు, 70 అబోవ్ ఉండాలి, 70 to 200 లెవెల్లో ఉండాలి. కొన్నిటికైతే ఇప్పుడు బోర్ వాటర్ అనుకోండి, అవి 500 అబోవ్ అలా ఉంటాయి. కొన్ని మరీ మినరల్ వాటర్ అని అంటారు, చాలా 10 కూడా ఉండవు అనమాట టీడీఎస్, అలా ఉంటున్నాయి వాటర్.
మ్యామ్, అనేక చోట్ల తనిఖీలు నిర్వహిస్తూనే ఉన్నారు. టెస్టులు కూడా మీకు చాలా వస్తూనే ఉంటాయి శాంపిల్స్. సో రోజుకి ఎన్ని శాంపిల్స్ కలెక్ట్ చేసుకుంటున్నారు? రిపోర్ట్ ఎప్పటి వరకు రెడీ చేస్తారు మామూలుగా? ఎన్ని రోజులు?
రిపోర్ట్స్ అంటే మాకు యాక్ట్లో వచ్చే శాంపిల్స్కి మేము 14 డేస్లో రిపోర్ట్ ఇవ్వాలమ్మా. 14 డేస్లో ఖచ్చితంగా రిపోర్ట్ ఇవ్వాలి. తర్వాత రోజుకి అని అంటే కనుక డివైడెడ్ సెక్షన్స్ ఒక 7 సెక్షన్స్ ఉన్నాయి మనకు. కింద శాంపిల్స్ రాగానే మీకు మా ఇవన్నీ కూడా సపరేట్ చేసేసి దేనికి అది పంపించేస్తామన్నమాట. అక్కడ నుంచి 14 డేస్లో వాళ్ళ దగ్గర నుంచి మాకు రిపోర్ట్ రావాలి. అలా
సో మీరు శాంపిల్స్ చూసిన తర్వాత, టెస్ట్ చేసిన తర్వాత రిపోర్ట్ ఏ విధంగా వస్తుంది? అంటే మరీ సంవత్సరం నుంచి అయితే తనిఖీలు నిర్వహిస్తూనే ఉన్నారు, కొంచెమైనా సరే అవగాహన వచ్చిందంటారా హోటల్స్, రెస్టారెంట్స్?
అవును, వస్తూనే ఉన్నాయమ్మా, వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ బిర్యానీలు మాకు 10 తీస్తే దాంట్లో ఒక 5 అన్నా ఈజీగా వచ్చేస్తున్నాయి. యాడెడ్ కలర్ ఉన్న బిర్యానీస్ వస్తున్నాయి, వస్తూనే ఉన్నాయి, చేస్తున్నారు. కల్తీ జరిగేది జరుగుతూనే ఉన్నాయి. జింజర్ గార్లిక్ పేస్ట్లు ఈ మధ్య బోలెడు వచ్చాయమ్మా. అన్నీ కూడా అసలు ఏదో కొంచెం ఫ్లేవర్ ఉంటుంది అంతే తప్ప దాంట్లో ఉన్నది మొత్తం కూడా జింజర్ గార్లిక్ పేస్ట్ అని చెప్పలేము.
సో పర్సనల్లీ ఎందుకంటే చాలా వరకు కూడా మీరు ఈ ఫుడ్ తనిఖీల్లో భాగంగా టెస్టులు చేస్తూ ఉంటారు, ఇవన్నీ చూస్తుంటారు, కల్తీ ఇవన్నీ చూస్తుంటారు. సో మీరు పర్సనల్గా ఇంట్లో ఎలాంటి ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు? అంటే ఇక్కడ వర్క్ చేస్తున్నారు అదే చాలా మంది కూడా డౌట్ ఉంటుంది, ఫుడ్ సేఫ్టీ అధికారులు అసలు ఇన్ని తనిఖీలు చేస్తున్నారు, వాళ్ళు ఎలాంటి ఫుడ్ తింటుంటారు?
చూస్తామమ్మా, మేము లేబుల్స్ చూస్తాము. ప్యాకెట్ తెచ్చుకున్నాము అని అంటే కనుక ఇది చూస్తాము మేము, ఈ లేబుల్ చూసుకుంటాం. దీంట్లో లేబుల్ చూసుకున్నాక ఈ కలర్ బట్టి ఇప్పుడు మేము ఇక్కడ చేస్తున్నాం కాబట్టి తెలుస్తుంది, అమ్మో ఇది ఇంత కలర్గా ఉంది, ఇది యాడెడ్ కలర్ ఉంటుంది, వద్దు ఇది తినొద్దు అని. మాకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం మేము అసలు అలాంటివన్నీ తీసుకోము. మామూలుగా దొరికేవి ఆల్మోస్ట్గా ఇంట్లో ఎక్కువగా తయారు చేసుకుంటాము. బయట వాటికి ఎక్కువ ప్రిఫర్ చెయ్యము, చాలా తక్కువ. కొన్ని అకేషనల్గా అయితే తింటాం తప్ప లేకపోతే అయితే అవాయిడ్ చేస్తాము. పిల్లలు కూడా అవాయిడ్ చేస్తాము, వద్దు తినకూడదు ఇలా ఇలా ఉంది అని చెప్తా ఉంటాము.
Thank you ma'am. So చూసాం కదండి, చాలా వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి పదార్థాలు దాదాపుగా ఇంట్లో ఉండేటువంటి పదార్థాలు కాదు, చాలా వరకు కూడా కల్తీ అయినటువంటి ఆహార పదార్థాలు అయితే మనం చూసాము. అలాగే మనం ఇంట్లో మస్ట్ అండ్ షుడ్గా కారం, ఉప్పు, వాటర్, పెరుగు, పాలు ఇలా అనేక రకాలుగా మనం రోజు కూడా వాటిని సేవిస్తూ ఉంటాం. కానీ అలాంటివి పదార్థాల్లో కూడా కల్తీ అనేది మనం చూసాము. ఆ మేడం కూడా మనకు ఎక్స్ప్లెయిన్ చేసింది. చూసాం కదండి, పాలను ఎలా ఐడెంటిఫై చేయాలి, అలాగే వాటర్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, అలాగే సింథటిక్ కలర్స్ చాలా వరకు కూడా మనకు ఇంట్లో మనం వంట చేసుకొని తింటాము, కానీ అలాంటి పదార్థాల్లోనే చాలా వరకు కూడా సింథటిక్ కలర్ అనేది ఎక్కువగా యూజ్ చేశారు. ఆ కలరింగ్ వల్ల అంటే నాన్ ఐడెంటిఫై కలర్ కూడా చాలా ఎక్కువ మోతాదులో వాడుతున్నారు. దానివల్లే ఎన్నో అనారోగ్య సమస్యలు కూడా తలెత్తుతున్నాయి. సో రీసెంట్గా చూసుకోవచ్చు, చాలా వరకు కూడా స్లో పాయిజన్ లాగా ఒక బాడీలోకి వెళ్ళి వాటి వల్ల చాలా వరకు కూడా మృత్యువాత పడినటువంటి పరిస్థితి కూడా మన గ్రేటర్ నగరంలో చూస్తూనే ఉన్నాము. సో ఇలాంటి కలర్స్ బారిన పడకుండా అందరూ కూడా అలర్ట్గా ఉండి పదార్థాలను గుర్తించి వాళ్ళు సేఫ్గా ఆహారం తీసుకోవాలని చెప్పేసి కూడా ఆహార నిపుణులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి.